అండి రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది. మేము కూడా కొత్తగా రియల్ ఎస్టేట్ ఆఫీస్ పెట్టుకున్నాము. ఇది రియల్ ఎస్టేట్ చేసుకుందామని, స్థల విక్రయాలు అవి చేద్దామని. ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ అనేది పడితే కనుక అండి మొత్తం రియల్ ఎస్టేట్ అంతా బాగానే ఉంటుందండి. మొత్తం అందరికీ ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం ఒకటి బాగుంటే ఇప్పుడు స్టేట్లో, ఇప్పుడు ఆంధ్రాలో మిగతా అన్ని రంగాలు కూడా బాగుంటాయండి. రియల్ ఎస్టేట్ రంగం మీద అన్నీ ఆధారపడి ఉంటాయి. మిగతా కూడా మనీ రొటేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఒకసారి కనుక రియల్ ఎస్టేట్ రంగం ఊపందుకుంటే మిగతా రంగాల్లో కూడా అన్ని డబ్బులు అనేది చేతిరుగుతూ ఉంటాయి, బాగుంటాయండి. అమరావతి కూడా ఇప్పుడే వచ్చే నెల నుంచి అనేది స్టార్ట్ అయింది.
15వ తారీఖు
వచ్చే నెల మార్చి 15వ తారీఖు నుంచి అమరావతిలో కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది అంటున్నారండి.
స్టార్ట్ అవుతుంది.
ఇట్లానే అవుటర్ రింగ్ రోడ్ కూడా స్టార్ట్ అవుతుంది అంటున్నారు. ఇట్లా ఇవన్నీ కొద్దిగా కూటమి ప్రభుత్వంలో కనుక ముందుకు పోతూ ఉంటే ఈ పనులు అనేవి ఈ రియల్ ఎస్టేట్ రంగంలో కూడా రంగం కూడా మంచిగా ఊపందుకుంటుందని కొత్తగా మేము ఆఫీస్ పెట్టుకొని చూస్తున్నామండి.
గతంలో ఏమైనా చేశారండి వెంచర్స్ మీరు?
ఆ గతంలో ఏం చేయలేదండి.
గతంలో చేసాం కానీ ఇదిగా ఆఫీస్ పెట్టుకొని చేసాం.
గతంలో కానీ వెంచర్లు కానీ ఇలాంటివి ఏం చేయలేదు.
ఆ.
మామూలుగా కొనటం అమ్మటం, స్థల విక్రయాలు చేస్తూ ఉంటాం, కొనటం అమ్మటం అనేది. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, అంతకుముందు బీజేపీ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆశాజనకంగానే ఉందండి. మొన్న జగన్ గారు వచ్చినప్పుడు కొద్దిగా ఇదైంది, కుదేలైంది రియల్ ఎస్టేట్ రంగం అనేది. అది ఏ విధంగా అయినా కానీ అది మంచిది కాదండి రాష్ట్రానికి. అన్ని రంగాలు బాగుండాలి, అన్ని వ్యాపార రంగాలు బాగుండాలి, అన్ని రాష్ట్రాలు బాగుండాలి, అన్ని రాష్ట్రాల్లో అన్ని వ్యాపార రంగాలు బాగుండాలి, రియల్ ఎస్టేట్ రంగం బాగుండాలి, అలాగే అన్ని రంగాలు బాగుండాలి. ఇక్కడ కూడా మన రాష్ట్రంలో కూడా ఇప్పుడే ఈ రియల్ ఎస్టేట్ రంగం అనేది బాగుంటేనే అందరూ కానీ వృద్ధిలోకి వస్తారండి. ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ రంగం చూసుకుంటే ఇప్పుడు స్థలాలు క్రయవిక్రయాలు జరిగితే బాగుంటుందండి బిజినెస్. తర్వాత దీని మీద ఇది బిల్డర్స్, ఇది బిల్డింగ్స్ డిపెండ్ అయి ఉంటాయండి, కన్స్ట్రక్షన్ డిపెండ్ అయి ఉంటుంది రియల్ ఎస్టేట్ రంగం మీద. కన్స్ట్రక్షన్ మీద ఇప్పుడు ఈ వర్కులు ఉంటాయి కదండి, టైల్స్ వర్కులు కానీ, ఫాల్ సీలింగ్ వర్కులు కానీ, ఇట్లా కార్మికులకి బాగా సిమెంట్ వర్క్ కానీ, ఆ వర్క్ ఈ వర్క్ బాగా అన్ని రంగాల్లో బాగుంటుందండి. అట్లాగే ఇప్పుడు ఇటుకలు కొనటం కానీ, ఇసుక కొనటం కానీ, అన్ని వ్యాపార రంగాలు బాగుంటాయండి.
కన్స్ట్రక్షన్ వ్యాపారం అంటే
అన్నీ అన్నీ బాగుంటాయండి.
బాగానే ఉంటుంది, అందరి పనులు దొరుకుతాయి బాగా.
రియల్ ఎస్టేట్ రంగం బాగుంటే అందరికీ పనులు దొరుకుతాయి.
సార్, ఇక్కడ ఏం చెప్తారంటే మీకు.
కొత్తగా కార్తికేయ రియల్ ఎస్టేట్ ఏజెన్సీ స్టార్ట్ చేసామండి ఇక్కడ స్తంభాల గరువు మెయిన్ రోడ్లో. మేము అట్లా భూమి కొని దానికి ఫ్లాట్ వేసి వెంచర్లు వేసేసి ఇది అమ్మకాలు అనేది జరుపుదామని చూస్తున్నామండి. ఇంకా ఏమన్నా కన్స్ట్రక్షన్గా ఏమన్నా బిల్డింగ్లు కట్టాలన్నా, ఏమన్నా హాస్పిటల్ కట్టాలన్నా ఈ వర్క్స్ కూడా తీసుకొని చేస్తామండి. దాని గురించి మేము కొత్తగా ఈ కార్తికేయ రియల్ ఎస్టేట్ ఏజెన్సీస్ అనేది ప్రారంభించామండి.
నా పేరు పువ్వాడ వెంకటేశ్వరరావు అండి. మామూలుగా మాది రాజధాని గుంటూరు మాది. ఈ 85లో వచ్చాము ఇక్కడ పిల్లలు చదువుకోవడానికి. ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాము, పిల్లలు సెటిల్ అయిపోయారు. ఇప్పుడు ఏంటంటే ఖాళీగా ఉంటున్నాము. ఇక రియల్ ఎస్టేట్ అయితే చేద్దాంలే. ఇప్పుడు ఆశ్చర్యజనకంగానే ఉంది చంద్రబాబు గారు వచ్చినాక. డెవలప్మెంట్ అనేది రేట్లు అన్నీ పెరిగినాయి, పొలాలు రేట్లు కూడా పెరిగినాయి. ఇప్పుడు మాగాణి కానీ మెట్టలు కానీ ఎకరానికి ఒక 15,000, 20,000, 15 లక్షలు, 20 లక్షలు అట్లా పెరిగింది. ప్రజలు కూడా అంత సంతోషంగా ఉన్నారు. పనులు అవి దొరుకుతున్నాయి. కార్మికులు కూడా, కన్స్ట్రక్షన్ కార్మికులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా పనులు బాగానే దొరుకుతున్నాయి. అంత ఇసుక కూడా తక్కువ రేటు దొరుకుతుంది. పనులు కూడా బాగానే దొరుకుతున్నాయండి. అందరూ కూడా ఒక కన్స్ట్రక్షన్ వర్క్ బాగుంటే దాని మీద 10 రకాలుగా పని చేసుకునే వాళ్ళు బతుకుతారండి. వాళ్ళకి పనులు దొరుకుతాయి. దాని మీదనే ఇక ఈ ఆటోలు కానీ ఆటో వాళ్ళు వాళ్ళకి ప్యాసింజర్ అవి దొరుకుతారు కాబట్టి వాళ్ళు కూడా హ్యాపీగానే పనులు అవి దొరుకుతాయి, అందరూ బాగుంటారు.